శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సంస్థ సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. పూజ్య గురుదేవులు శ్రీ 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 వాసుదేవానందగిరి స్వామీజీ మా ఇంటికి విచ్చేస్తున్నారండి. శ్రీమాత్రే నమః.
పడకనే ఇంకా.
ఏంటి చక్కగా పార్వతీ పరమేశ్వరుడు
రండి.
శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడండి.
రాధాదేవి రాధాకృష్ణుడు
శ్రీమాత కూర్చోండి స్వామీజీ,
ముగ్గురు బాగున్నాయి, చక్క మంచి గుర్తులు.
ఇక్కడ పెట్టండి.
కూర్చోండి, మంచం కూర్చోండి. వచ్చి వేస్తే మళ్ళీ స్థలం కూడా సరిపోదు. ఇక ఆవిడ ఫోన్ చూడు, మనం కూడా పెట్టలేము, యూట్యూబ్లో పెట్టేస్తుంది. మా ఆవు, ఇగో ఆవుకి నాలుగు కాళ్ళు.
అమ్మదయ స్వామీజీ, మీరు మా ఇంటికి రావడం నాకు ఎంతో పుణ్యం ఉంటే వచ్చారు. అమ్మవారు పంపించింది కాబట్టి ఇది నేను మనస్ఫూర్తిగా నమ్ముతానండి. శ్రీమాత పాద పూజ.
మీ పేరేం పేరమ్మా?
నా పేరు పద్మావతి అండి.
వెరీ గుడ్.
పిల్లలు రండమ్మా.
చక్కగా నామం చేసుకోండి, నామం చేసుకోండి, చేసుకోండి.
గురువు రామయ్య
గుడి దగ్గర.
దానా ప్రసమ్మ కృష్ణాస్తు. శ్రీమాత
యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం శతుష్పదే.
నువ్వు పోయమ్మా, అబ్బాయి కడుగుతాడు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే
పరబ్రహ్మణే నమః.
పసుపు
కొంచెం బొటన వేలు అయిపోతుంది.
అది తీసేసి ముందు
ఓకే.
మాతానుగ్రహం సద్గుణ స్నానానంతరం శుద్ధవస్త్రం సమర్పయామి.
తుడిచేయమ్మ. కింద కింద అది తీసేయమ్మ, కింద పాదాల దగ్గర నుంచి తీసేయమ్మ.
టవల్ తీసుకున్నాను.
క్లాత్ తీసుకొస్తే కింద ఏదైనా బయట ఉంటే.
శ్రీమాత్రే నమః.
పుష్పై పూజయామి.
శ్రీ గురుభ్యో నమః.
కొంచెం బొట్టు పెట్టండి గంధం
గంధం రాసేయమ్మా.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో
అలా అయితే
దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మహేశ్వరః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
నటరాజం తస్మై శ్రీ సద్గురుభ్యో
కుంకుమ బొట్టు పెట్టేయండి.
పెయింటింగ్ ఎలా వేయించావు కదా,
లోకే
పెయింటింగ్ సార్.
నువ్వు చేసావా?
సర్వలోకానాం
బ్రహ్మానందమయం
కాదండి,
మోక్షస్వరూపిణాం
కేవలం
వేయించామండి.
త్వతే సర్వవిద్యానాం శ్రీ
జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం
ఆ రూమ్లో కూడా వేయించామండి.
దక్షిణామూర్తయే నమః.
కింద ప్లేట్.
పాఠం పూజయామి.
కృష్ణుడు ఇంకా
శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః.
శ్రీమాత
ప్రశంప
మహారాజ్యే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.
మీరు వేస్తారా?
విద్యుద్భానుసహస్రాభాయ నమః.
పిన్ని
రాగస్వరూప
క్రోధాకారాంకుశోచన మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపోర మజ్జ బ్రహ్మాండ మండల చంపకాశోక శ్రీమాత్రే నమః.
ఒక్కొక్క పుష్పం వేసి నమస్కారం చేసుకోండి.
గంట గంట తీసుకోండి.
గంట అంటది ప్రసమ్మ గంటదా?
శ్రీమాత్రే నమః.
ప్రత్యక్ష
పండ్లు పండ్లు ఉంటాయి చేతులు.
పూలే పువ్వులు పువ్వులే పూలే
పుష్పాలు అక్కడ ఉంచి నమస్కారం చేసుకో,
పూలే పూలు వేయండి.
పువ్వులే.
నమస్కారం చేసుకో, సరిపోతాయి.
నమస్కారం చేసుకోండి.
తెచ్చేస్తున్నాను, తెచ్చేస్తున్నాను.
అసలు చిన్న బకెట్లు, వేస్ట్ బకెట్లు భలే యూజ్ చేసి మొక్కలు పూలు ఎలా యూజ్ చేసి.
మేడ అంటే చాలా ఉంటాయండి, మేడ అంత ఖాళీ ఉండదండి.
అవునా
శ్రీమాత్రే నమః.
చేతి తాకిచ్చాయి.
అక్షతలు
స్వామీజీ గారికి ఇచ్చారు,
స్వాములు వారి చేతి తాగించు అమ్మాయి.
భువస్వాహ
స్వామీజీ గారికి ఇచ్చారు.
దియో
రే
గురువుగారికి పాదాలు పుష్పాలు వేయి. రసమ్మ అక్కడ కూర్చోవడము నిల్చోవడము
కర్పూరం వెలిగించమ్మా,
అలా నుంచో,
వేయమ్మా.
కర్పూరం కర్పూరం వెలిగించు.
కర్పూరం వెలిగించు.
అలాగేనండి.
దా ఇట్లా నువ్వు కూడా.
రెండు పూలు
ఇలా నుంచో తల్లి, ఇక్కడ నుంచో.
శ్రీ గురుభ్యో నమః.
రావే, రెండు పూలు వేయి.
శ్రీమాత్రే నమః.
చూపించాను.
ఓం
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శివే సర్వార్థ సాధకే దేవి నారాయణి నమోస్తుతే.
ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హర నమః
నీళ్ళు ఇలా నీళ్ళు తెచ్చి
హర హర మహాదేవ శంభో శంకర్.
పార్వతీపతయే హర హర మహాదేవ.
ఇట్లా హారతి వద్దమ్మా స్వామి వారికి అది.
స్వామివారికి
నీళ్ళు వదిలేసాను కదా శ్రీమాత్రే.
నువ్వు
ఓకే ఓకే.
అందరికీ
మీరు అందేసుకోండి. అంతా పూర్తి చేశానండి.
బాగుంది.
అమ్మదయ్య
మీ నాయనమ్మ దగ్గర ఉన్న తాపత్రయం నీలో కూడా ఉందమ్మాయి.
స్వామీజీకి అమ్మ కొద్దిగా కొద్దిగా అంత దాంట్లో.
సన్యాసం కదా. ఏంటండి బెల్లం
ఉమ్, అది ఇంకా వాళ్ళకి ఇచ్చేసి.
నోరు తీర్చేసుకోండి బెల్లంతో.
పాత బెల్లమా ఇది?
అవును స్వామీజీ.
తాటి బెల్లమా?
పాత బెల్లమే స్వామీజీ, ప్రస్తుతానికి అదే వాడుతున్నాం.
ఉన్నాయి.